పాలసీ మీద మనం ఈ గేమ్ చేంజర్ కావచ్చు సండే కావచ్చు ఇంత ఎఫెక్ట్ అయ్యేది ఎవరిని అడిగినా కలుస్తాం కలుస్తాం అంటున్నారు టాలీవుడ్ ఆల్మోస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరు ఒక మీటింగ్ కనీసం పెట్టుకోలేదండి సార్ ఇంత ఎఫెక్ట్ అవుతున్నప్పుడు అది ప్రొడ్యూసర్స్ అందరూ అడగాలి ఇక్కడ ప్రాబ్లం అదే వారం ఆ వారం రిలీజ్ అయిన వాళ్ళకే నొప్పి తర్వాత పట్టించుకోండి మా సినిమా సినిమా ఫీల్డ్లో ఉన్న మా బ్యాగ్ ఒకటే కలవరు కలిస్తే చాలా మార్చుకుంటూ రావచ్చు కలవటానికి ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ పెయిన్ ఆ ఫ్రైడే సాటర్డే సండే అయిపోకుండా వాళ్ళు మండే నుంచి కొత్త షూటింగ్ ఏంటి కొత్త సినిమా ఏంటి దాంట్లో పడిపోతారు తక్కువేమో ఈ సినిమా రిలీజ్ అయ్యా ఎలా ఉంది కాకు ఇలా ఫ్రైడే సాటర్డే సండే అరే హెచ్డీ ప్రింట్ వచ్చిందా అయ్యో ఎట్లా మన మన సినిమాకి ఎట్లా ఆ రోజు పడుకోని లేస్తే మళ్ళీ మర్చిపోతారు ఇప్పుడు దానికి ఒక ఉద్యమం కావాలి కావాలంటే అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని దండర్ ప్రొడక్షన్ ఉన్న ప్రొడ్యూసర్లు అంటే స్పీడ్ అప్ అవ్వాలి స్పీడ్ అప్ అయి మార్చుకోవడానికి ఏం చేయాలి కూడా సంబంధాలు అద్భుతంగా ఉంటాయి నేను నేను ఒకటి చెప్తున్నాను రాజుగారు ఇన్ని సంవత్సరాల నుంచి గత ఇరవై ఏళ్ల నుంచి పైరసీ గురించి మాట్లాడే వాళ్ళే రాజుగారు లాగా అందరూ ఓపెన్ అయ్యి తేజ లాంటి వాళ్ళు వాళ్ళు నా సినిమా నా ఇంట్లో నా కంచం నేను గడుపుకుంటున్నాను మిగతా వాళ్ళ కంచం కడగాల్సిన అవసరం లేదని చాలా నిర్దిద్దంగా చెప్పారు దయచేసి ఈ పైరసీల గురించి మనం ప్రొడ్యూసర్ని క్వశ్చన్ అడగడం మానేయాలని నా అభిప్రాయం సో డెఫినెట్గా అంటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే ఎఫ్డిసి ద్వారా హైదరాబాద్లో బేస్ కాబట్టి ఏం చేద్దాం అనేది కొంచెం నేను లీడ్ తీసుకుంటున్నాను అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా నన్ను ఇంకా ఎఫ్డిసి వచ్చి ఈ క్వశ్చన్ సరే ఏం చేద్దామని అడగల అయినా నేను ఒక నిర్మాతగా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఆల్రెడీ ఒక లెటర్ ప్రిపేర్ చేశాను డిపార్ట్మెంట్తో కూర్చొని ఏం చేయొచ్చు ఎందుకంటే బేసప్ హైదరాబాద్లో ఉంది కాబట్టి తెలుగు సినిమా చేద్దామనే ప్రయత్నం స్టార్ట్ చేశాం అడిగారు కాబట్టి లీక్ చేసేస్తున్నాను ఎందుకు బట్ ప్రొడ్యూసర్స్ మళ్ళీ ఇది మా పెయిన్ ఇంద్రాజు ఒక్కరు కాదు సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు చేరుకోవట్లేదు అర్థం కావట్లేదు హీరోకి ఎఫెక్ట్ అవ్వదు డైరెక్టర్కి ఎఫెక్ట్ అవ్వదు సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ రెమండ్రేషన్లకు ఎఫెక్ట్ అవ్వదు నెక్స్ట్ సినిమాలకు వెళ్ళిపోతారు డ్యామేజ్ జరుగుతుంది ఓన్లీ ప్రొడ్యూసర్ కానీ ఆ ప్రొడ్యూసర్లు ఎందుకు మేలుకోరు అర్థం కాదు వాళ్ళు కదా వాళ్ళ డబ్బు కదా వచ్చి కూర్చొని ఏం చేద్దాం అండర్ ప్రొడక్షన్ ఉన్నలో ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అవ్వాలిగా గేమ్ చేంజర్కి హెచ్డీ ప్రింట్ వచ్చింది దండేళ్ళకి హెచ్డీ ప్రింట్ వచ్చింది రేపు మీ సినిమాలకు రాదా కాబట్టి అండర్ ప్రొడక్షన్లో ప్రొడ్యూసర్స్ సినిమాలు మొదలు పెడదాం అనుకున్న ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చొని దానికి కొంత రూట్ వేసుకోవాలి లేకుంటే రేపు బొక్క కుండ కుండకి ఎలాగో పడ్డాయి ఆ వెళ్ళి రేపు వాళ్ళకు అది ఎఫెక్ట్ అయ్యి ఎఫ్డిసి ఆల్రెడీ లీడ్ చేశాము ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ నిర్మాతలకు అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తే అందరం కూర్చొని వర్క్ చేస్తాం థ్యాంక్స్ ఫర్ యువర్ క్వశ్చన్ జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆ సంవత్సరం ఎన్ని సినిమాలు చేశాము మా బ్యాలెన్స్ షీట్ ఎలా ఉంది ఒక్కొక్క సినిమా బేరీజ్ చేస్తే నేను నెక్స్ట్ సినిమా పనిచేయలేదు డిస్ట్రిబ్యూషన్లు అన్ని సినిమాలు కొంటాం ఒక ఒక ఫ్లాప్ పడిపోతుంది చాలా డబ్బు పోతుంది డబ్బు పోతే నెక్స్ట్ డే ఫ్రైడే అయిన తర్వాత సాటర్డే నాకు ఎనర్జీ కావాలంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఉన్న సినిమాలు బ్యాలెన్స్ ఉన్న సినిమాల మీద ఫోకస్ చేస్తాం కాబట్టి దాంట్లోకి ఒక సక్సెస్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ షీట్ చెక్ చేయాలి నెంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నప్పుడు ఒకటే సినిమా చేసాం అనుకో మీరు మీరు అడిగినట్టు నాకు రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది బ్యాలెన్స్ షీట్ చూసినప్పుడు ఆ ఇయర్ టోటల్ ఎన్ని సినిమాలు చేశామో ఎంత నష్టమా లాభమా అక్కడే డిసైడ్ అవుతుంది